నమస్తే, నేను సంధ్య. న్యూ ఏటీపీ ఛానల్ న్యూస్ కి స్వాగతం. కందుకూరు గ్రామంలో సిపిఐ పార్టీ ఆరవ మహాసభల సందర్భంగా జన్ సేవాదల్ ఆధ్వర్యంలో భారీ కవాతు నిర్వహించారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని కందుకూరు గ్రామంలో రాప్తాడు నియోజకవర్గం సిపిఐ మహాసభను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జన్ సేవాదల్ ఆధ్వర్యంలో భారీ కవాతును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు మల్లికార్జున నారాయణ స్వామి, సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్, సిపిఐ నగర కార్యదర్శి శ్రీరాములు, ఇతర సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంతా హాజరు కావటం జరిగింది. కందుకూరు ప్రధాన రహదారి వెంట భారీ కవాతు నిర్వహించి అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సిపిఐ పార్టీ నేతలు అంతా కూడా పాల్గొన్నారు.
వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అన్ని జిల్లాల్లో కూడా మహాసభలు పూర్తయిన తర్వాత ఆగస్టు 23, 24, 25 తేదీల్లో రాష్ట్ర సిపిఐ 28వ మహాసభలు ఒంగోలు నగరంలో జరుపుకోబోతా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన అనంతరం సెప్టెంబర్ 21 నుండి 25వ తేదీ వరకు చండీగఢ్ నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ 25వ మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. ఈ మహాసభల్లో ఇవాళ దేశంలో రాష్ట్రాల్లో నెలకొన్న పరిస్థితులను చర్చించడమే కాకుండా దేశవ్యాప్తంగా ఇవాళ ఈ రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ఇవాళ ఇతర లౌకిక ప్రజాతంత్ర పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని కమ్యూనిస్టులందరూ కూడా ఉద్యమ పథాన ముందుకు సాగాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ దేశానికి పెద్ద ప్రమాదం వచ్చి పడింది. అమెరికాలో ఒక పిచ్చోడు ట్రంప్ అనేవాడు అధ్యక్షుడైన తర్వాత ప్రపంచాన్నే గడగడలాడిస్తూ ఉన్నాడు. ఈరోజు జూలై 31వ తేదీ, రేపు ఆగస్టు 1వ తేదీ నుండి కూడా 25% సుంకాలు విధిస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. అంతేకాకుండా రష్యాతో మనం వ్యాపారాలు చేస్తున్నంత వల్ల మన పైన జరిమానా విధిస్తానని చెప్తా ఉన్నాడు. ఇంత ధైర్యంగా ఏనాడు ఏ ప్రధానమంత్రి కానీ ఏ అధ్యక్షుడు కానీ బెదిరించలేదు. ఇవాళ ఒక చేతగాని ప్రధాని నరేంద్ర మోడీ మనకు ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ రకంగా బెదిరిస్తూ ఉన్నాడు, పక్కాగా బెదిరిస్తూ ఉన్నాడు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం, 146 కోట్ల జనాభా కలిగిన దేశాన్ని ఒక దేశ అమెరికా అధ్యక్షుడు ఇవాళ బెదిరిస్తూ ఉన్నాడంటే భారతీయులందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తూ ఉంది. మన ప్రధానమంత్రి చేతగానితనమే కారణము. ఎందుకంటే ట్రంప్ ఇప్పటికే 29 సార్లు ప్రకటించాడు, నా వల్లనే ఆమె ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగింది, మీతో వ్యాపారాలు బంద్ చేస్తానంటే వ్యాపారం వారంతా కూడా వెనక్కు పోయారని చెప్తా ఉన్నారు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. నరేంద్ర మోడీ చేతగానితనం వల్ల మన భారతదేశ మర్యాద పరువు ప్రతిష్టలన్నీ మంటగలుస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా అందరం కూడా కలిసికట్టుగా పోరాడతాం. ఒక చేతగాని ప్రధాని ఈ దేశం ఉండడం వల్లనే, ఒక అధైర్యస్తుడు, ధైర్యం లేనివాడు, ఇక్కడ ప్రజలు ఎదిరించేవాడు ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాడు. కాబట్టే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బరి తెగించి మాట్లాడుతూ ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతాం. అదేవిధంగా మన రాష్ట్రంలో చూస్తే మన రాష్ట్రంలో ఏం గవర్నమెంట్ నాకు అర్థమే కాలే. సీఎం గారు సింగపూర్లో ఉన్నారు, సినిమాల్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. అసలు పరిపాలన మీరు ఏం చేయాలనుకున్నారు నాకు తెలియదు. మీరు ఇవాళ మీకు ఎంతో పెద్ద ఎత్తున ప్రజలు ఆశలు కల్పించి మీకు అధికారం ఇస్తే ఈరోజు మీరు చేస్తున్నదేంటి? గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధానాలు అయితే తీసుకున్నాడో అదే విధానాలు అమలు పరుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ అగ్రిమెంట్స్ అయితే చేశాడో అగ్రిమెంట్స్ అని కూడా ఒప్పుకుంటా ఉన్నారు. స్మార్ట్ మీటర్స్ పెడతాం, బిగిస్తామంటా ఉన్నారు. ఛార్జీలు పెంచుతూ ఉన్నారు, కరెంటు ఛార్జీలు. పైగా అదానితో ఒప్పందాన్ని కొనసాగిస్తామంటా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి తెలివచ్చే పద్ధతుల్లో వాళ్ళ కళ్ళు తెరిపించడానికి ఆగస్టు 5వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కరెంట్ ఆఫీసులన్నీ కూడా బంద్ చేయబోతా ఉన్నాం. పెద్ద ఎత్తున మా కార్యక్రమం కొనసాగుతుంది. ప్రజలందరూ కూడా మద్దతుగా ముందుకు రావాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి. అదానితో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.
ఆరవ మహాసభల ద్వారా ప్రజలకు ఏం తెలియజేయాలనుకున్నాను? మహాసభల ద్వారా
11 అనేది ఏదో పాపం జగన్మోహన్ రెడ్డికి ఎంటబడినట్లుంది. 11 ఎలక్షన్లో 11 సీట్లే వచ్చినాయి.
లోగో డౌన్.
మద్యం స్కామ్లో కూడా 11 కోట్లే దొరికినాయి. ఏదేమైనా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ 3,500 కోట్ల రూపాయల స్కామ్ అన్నారు. మరి ఒక 10% లేదంటే ఒక 500 కోట్లు పక్కకు పోయినా పోయింటాయి. మిగతా 3,000 కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో పట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి నేను అనేది ఒకటే, ఇవాళ ప్రజల తరఫున మేము అడుగుతూ ఉన్నాం. అంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని మీరే అన్నారు. హైదరాబాద్లో దాచిపెట్టారన్నారు, బెంగళూరులో ఆస్తులు కొన్నారన్నారు, దుబాయ్లో దాచిపెట్టారన్నారు. ఈ డబ్బులు ఎక్కడున్నా సరే ఆ 3,000 కోట్ల రూపాయలు మీరు కాన్ఫిస్కేట్ చేయాలి, ఆ పట్టుకొని ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలి. మీరు అది జమ చేయకుండా ఏదో మేము కేసులు పెట్టాము, 12 మందిని అరెస్ట్ చేశాము, ఇంకా పెద్ద చేపను కూడా అరెస్ట్ చేశామంటే మీరు పెద్ద చేపను చేయండి, తిమింగలం చేయండి, అరెస్ట్ చేసే మాకేం అభ్యంతరంలే. కానీ ప్రజాధనాన్ని ప్రజల ఖజానాకు జమ చేయాలి. ఆ రకంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని. పోలీసులకు కూడా వేరే పనేం లేదు, అదొక పని చేయండి చాలు.
ఓకే.